దేవునికి మహిమ కలుగును గాక. దేవుని ఏర్పాటు, దేవుని యొక్క గుణలక్షణాలు చాలా విలువైనవి. ప్రియులారా, చాలా విలువైనటువంటి దేవుడు. ఈ దేవుడు ఏం మాట్లాడుతున్నాడు? అసలు సత్యం అంటే ఏంటి? అసలు దేవుని దగ్గర ఉన్నటువంటి లక్షణాలు ఏమిటి అని ఆలోచన చేయాలి, ఆలోచన చేయాలి. బైబిల్లో దేవుని గురించి మంచిగా ఆలోచన చేద్దాం, ఆలోచన చేద్దాం. దేవుని శక్తి అనగా దేవుని యొక్క ప్రాముఖ్యతను చూపిస్తుంది, రైట్? బైబిల్లో 66 పుస్తకాలు, 66 పుస్తకాలు. అయితే దేవుని ఉద్దేశము, దేవుని ఆలోచన చాలా విలువైంది, ప్రాముఖ్యమైందని మనము చెప్పొచ్చు కదా. అయితే ఇందులో యేసు ప్రభు మాటను మనం తీసుకుందాం. యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, సముద్రం దగ్గర ఆ ఒడ్డున వలలు బాగు చేసుకుంటున్నారు. ఓకే, వాళ్ళతో చెప్పిన మాట ఏంటంటే, సీమోను, నువ్వు నన్ను వెంబడించు, నేను నిన్ను మనుషులు పట్టు జార్లుగా చేస్తానని చెప్పి దేవుడు తెలియజేశాడు. ఓకే, ఆ తెలియజేసినటువంటి కారణాన్ని బట్టి ఆయన మంచి ఉద్దేశంతో మాట్లాడాడు. సరే కదా ప్రభువా, సమస్తం విడిచిపెట్టేస్తున్నాను, నువ్వు ఉండగా నాకు వీటితో పని లేదు, నువ్వు నాకు కావాలి అని చెప్పి దేవుడు మంచి ఆలోచనతో సీమోను పేతురు ఆ యేసు ప్రభుని వెంబడించారు.
ఒక టైంలో ఈ సీమోనుకి ఎదురయ్యాడు. ఎవరో? యేసు ప్రభు. సీమోను అంటున్నాడు, అయ్యా రాత్రంతా ప్రయాసపడ్డామయ్యా, ఒక్క చేప అయినను పడలేదు అని చెప్పాడు. చెప్పిన తర్వాత యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, కుడివైపున వల వెయ్యి అని చెప్పాడు. ఆ యేసు ప్రభు చెప్పింది సీమోను విన్నాడు. నువ్వు వింటే కదా నువ్వు బాగుపడతావని చూస్తున్నాడు దేవుడు. నువ్వు బాగుపడితే కదా, నువ్వు బాగుపడవు. పాపాన్ని విడిచిపెట్టవు, మోసాన్ని విడిచిపెట్టవు, లోకాన్ని విడిచిపెట్టవు, అబద్ధాలు విడిచిపెట్టవు, విగ్రహారాధన విడిచిపెట్టవు. నీ మనసుకు ఏది నచ్చితే దాన్ని చేసేస్తావు. అది ఆయన చెప్పాడు, కుడివైపున వల వేయుము అని చెప్పాడు. చెప్పిన మాట హృదయంలో పెట్టుకున్నాడు, దాచుకున్నాడు, విన్నాడు. ఆ విన్న ప్రకారంగా యేసు ప్రభు మాటను ఉపయోగించాడు, ఆ మాటని హైలైట్ చేశాడు. సరే ప్రభువా, నువ్వు చెప్పిన మాటే నేను వింటాను, ఎవరి మాట వినను, నాకు అవసరం లేదు. నువ్వు నాకు దేవుడివి, నువ్వు నాకు పరిశుద్ధుడివి, నువ్వు నాకు రక్షకుడివి, నువ్వు ప్రేమ కలిగిన దేవుడివి, నా విమోచకుడివి, నా కన్న తండ్రివి అని ఆయన దేవుడు చెప్పిన మాటని వినగలిగాడు. విని ఏం చెప్పాడంటే మంచి ఒక శ్రేష్టమైనటువంటి మాటని చెప్పాడు. కుడివైపున వల వేయము అని చెప్పాడు. ఈ వల వేసేసరికి ఆ సీమోను పేతురు వలలో విస్తారమైన చేపలు పడ్డాయి. లాగలేకపోతున్నాడు, వల పిగిలిపోతా ఉంది. విస్తారమైన చేపలు వలలో పడ్డాయి. వాక్యమైన వలలోనికి నువ్వు రావాలి. నీ పేరు మనిషివి కాదు, నువ్వు ఒక చేప అని లెక్కేసుకోవాలి. నువ్వు వలలో చిక్కబడాలి, వాక్యమైన వలలోనికి రావాలి, మారు మనసు అనే వలలోకి రావాలి, ప్రార్థన వలలోనికి రావాలి, మారు మనసు అనే వలలోకి రావాలి, బాప్తిసమైన వలలోనికి రావాలి, శక్తి కలిగిన వలలోనికి రావాలి, వాక్యమైన వలలో నువ్వు జీవించాలి, వలలో పడాలి. నువ్వు చేప వలె వలలో చిక్కబడాలి, చిక్కబడాలి.
ఏముంది నీ దగ్గర? ఏముంది? దేవుడు నడిపించాడు, దేవుడు బలపరిచాడు, దేవుడు నిలబెట్టాడు, దేవుడు సంఘాన్ని ఇచ్చాడు, విశ్వాసాలను ఇచ్చాడు, దేవుడు నాకు అన్నీ ఇచ్చాడు, నాకేమీ పని లేదు ఇంకా. ఓకేనా? నాకు దేవుడు కారు ఇచ్చాడు, నాకు దేవుడు ఇల్లు ఇచ్చాడు, దేవుడు సంఘాన్ని ఇచ్చాడు, దేవుడు 1000 మందిని 2000 మందిని విశ్వాసాలను ఇచ్చాడు. దేవుడు నాకు అన్నీ టైల్ చేయించాడు, ఇంటికి ఏసీ పెట్టించాడు. అబ్బా, అన్నీ దేవుడు చేయించేశాడు. కానీ చేయించిన దేవుడి పని చెయ్యు నువ్వు అంతే కదా. అన్నీ దేవుడే చేశాడు. దేవుడు అన్ని దగ్గరుండి దగ్గరుండి సక్రంగా క్రమంగా చేయించాడు. కానీ దేవుని పని మాత్రం చెయ్యు నువ్వు. ఎందుకంటే అంతే, ఆదివారం నుండి శనివారం వరకు అంతే. పెళ్లి చేస్తాకి వెళ్తావు, దినానికి వెళ్తావు, తద్దినం అంటావు, అక్కడ స్త్రీలు కూడిక అంటావు, అక్కడ ఏదో అంటావు, అలాగంటావు, ఇలాగంటావు, ఏదేదో కాలం గడిపేస్తావు. అసలు అన్యజనులు మార్చవలసిన బాధ్యత నీకు లేదా? ఉంది కదా. అది ఆరోగ్యం సొంతం కాదు. ఆరోగ్యాన్ని దేవుని కొరకు ఖర్చు పెట్టు. దేవుని మహిమార్థంగా నువ్వు జీవిస్తూ ఉంటే దేవుడు నిన్ను బలపరుస్తాడు, దేవుడు నిన్ను రక్షిస్తాడు, ఆదరిస్తాడు, కృప చూపిస్తాడు. ఓకేనా? కాబట్టి దేవుని ఉద్దేశము ప్రకారంగా, వాక్య ప్రకారంగా నువ్వు పాలవి మనుషులకి వాక్యం అంటే ఏంటో నేర్పు. వాక్యం చెప్తే వాళ్ళకి అర్థం కాదు. నీ busy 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 busy. విశ్వాసులు మార్చు మార్చు. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనం ఏం చెప్తుంది? ఒకసారి చదువు, అర్థం చేసుకో, నీకు సిగ్గు వస్తుంది ఆ వచనం. ఏమంటుంది తెలుసా? నీవు మొదటి ప్రేమని విడిచిపెట్టావు అంటాడు. నువ్వు మొదటి ప్రేమని విడిచిపెట్టి జీవిస్తున్నావు, నీ మీద తప్పు ఒకటి మోపబడి ఉంది అంటాడు. చర్చి లేక ఆనాడు అంగలార్చేసావే, కన్నీరు కార్చేసావే, ప్రార్థన చేసేసావే, ఎప్పుడో 10, 15 సంవత్సరాలు, 20, 30 సంవత్సరాల నాడు ప్రేమ అంతా ఆరాటమంతా ఒలగబోసేసావే, మరి ఇప్పుడు ఏమైపోయింది ప్రేమ? ఏసీ పెట్టుకున్నావు, కారు కొనుక్కున్నావు, చర్చి కట్టుకున్నావు, టైల్ చేసుకున్నావు, ఏంటి డబల్ గేట్ మంచం కొనుక్కున్నావు, పండుకుంటున్నావు. ఉదయము 10 కాడి నుంచి 1 గంట వరకు సంఘం నడిపించుకుంటున్నావు, సంఘం అయిపోతుంది. 1:30 2ంటికి అయిపోతుంది. అక్కడి నుంచి ఏసీ వేసుకుంటున్నావు, పడుకుంటున్నావు. మళ్ళీ 4ంటికి లెగుతున్నావు, మళ్ళీ టైం పాస్ చేసుకుంటున్నావు, మళ్ళీ సాయంకాలం పోతుంది, భోజనం చేస్తున్నావు, పడుకుంటున్నావు, మళ్ళీ లెగుతున్నావు. ఏంటి సేవ? బాధ్యత లేదా? భారం లేదా? 2 గంటలు వాకింగ్ చెప్పేసి 4 గంటలు ఏసీలో పడుకుంటామా? అదేనా సేవ? ఏం చేస్తున్నా సేవ? కాబట్టి మారు. నేను పాస్టర్ గారిని అని బైబిల్లో ఎక్కడ లేదు, బిషప్ గారిని అని అనుకున్నావు, బైబిల్ ఎక్కడ లేదు, రెవరెండ్ అని అనుకున్నావు, బైబిల్ ఎక్కడ లేదు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు, నీకు ప్రభువే, ఉన్నవాడికి ప్రభువే, సువార్తికుడికైన దేవుడే, పాస్టర్కైన దేవుడే, హిందువుడికైన దేవుడే, లోక అధికారికైన దేవుడు, అందరికీ దేవుడే. అందరిలో నువ్వు ఒక్కడవే. నీకు ఎక్కువ తక్కువ ఏమి లేదు. ఇంకా నువ్వు పెద్ద బిషప్ గారు అని పాస్టర్ గారు ఏమి లేదు. పాస్టర్ గారు అనుకుంటున్నావు నువ్వు అంతే. ఏది క్వాలిటీ? నీ దగ్గర ఏం క్వాలిటీ ఉంది? ఎవరన్నా ఏదైనా మాట అంటే పడగలదువా? పడవు. చచ్చావా? అసలు నువ్వు చచ్చావా? నువ్వు పాస్టర్ గారు అయితే చచ్చి బతకాలి. నీలో ఉన్న కోపాన్ని చంపుకోవాలి, నీలో ఉన్నటువంటి ఆ బూతులు చంపుకోవాలి, నీలో ఉన్న దుర్మార్గం చంపుకోవాలి, నీలో ఉన్న మోసాలు చంపుకోవాలి, అపవిత్రమైన ప్రేమను చంపుకోవాలి, నటించే ప్రేమ చంపుకోవాలి. కుళ్ళు ప్రేమలు ఉంటాయి, కుళ్ళు ప్రేమలు కూడా చంపుకోవాలి. కులంబరి ప్రేమలు ఉంటాయి, కులంబరి ప్రేమలు కూడా చంపుకోవాలి. రకరకాల రంగులు పూసే ప్రేమలు ఉంటాయి, వాటిని కూడా చంపుకోవాలి. చావాలి, నువ్వు చావాలి. నువ్వు పాస్టర్ అయిన అంటున్నా మాత్రాన దేవుడు నీ దగ్గరికి వచ్చేసి నా కుమారుడాన్ని కౌగిలించుకోడు. నువ్వు ఆత్మ రక్షింస్తేనే దేవుడు నీ దగ్గరికి వస్తాడు. నీ డబ్బు, నీ ధనము, నీ నగలు, నీ ఆస్తులు, అంతస్తులు, నీ మేడ మిద్దులు దేవుడికి అవసరంలా. ఓ రోజు నువ్వు చత్తావు, ఇవన్నీ భూమి మీద ఉంటాయి అంతే. మళ్ళీ పుట్టోళ్ళకి వెనకాల వెనకాల పుట్టినోళ్ళు ఉంటాయి. అది అర్థమవుతుందా? గమనించాలి నువ్వు. ఇవన్నీ అవసరం లేదు దేవుడికి.
జీవించు, ఆత్మ రక్షించు, ఆత్మ భారం కలిగి జీవించు. ఆత్మభారం కలిగి జీవిస్తే కొద్ది రోజులు దేవుడు నిన్ను బలపరుస్తాడు, స్థిరపరుస్తాడు. చాలామంది మన కరోనా వైరస్లో పాస్టర్ గారు ఎగిరిపోయారు. సరైనటువంటి భక్తులు చూపక, క్రియలు చూపక, ప్రేమ చూపక, హృదయం కడుక్కోక, హృదయంలో ఉన్నటువంటి మురికంతా దాచుకుని కుళ్ళి కుషద్దాలతో ఉంటూ చాలామంది రకరకాల ప్రేమలతో ఉంటూ చనిపోయారు. కాబట్టి మారాలి, మారాలి, మార్చుకో జీవితాన్ని, గుణం చూపించు, శక్తివంతంగా నేను దేవుడిని కాపాడుతూ ఉంటాడు. ఓకేనా? మంచిగా జీవించు, మనుషుల్ని మార్చు, నమ్మకమైన సేవ చేయి, యథార్థమైన సేవ చేయి. మోషే నా ఇల్లు అంతట్లో నమ్మకమైన వాడని చెప్తున్నాడు దేవుడు. నమ్మకంగా జీవించు. పుట్టినరోజు చేస్తావు, ఎవరు చేయమన్నాడు పుట్టినరోజు? పుట్టినరోజు చేసింది ఎవరో? హేరోదు రాజు చేశాడు. హేరోదు రాజు పుట్టినరోజు చేసిన తర్వాత ఆ ప్రత్యేకమైనటువంటి ఆ కుమార్తె చేత నాటకం ఆడిన తర్వాత నీకు కావాల్సింది ఏంటో నేను ఇస్తానని చెప్పి చెప్పాడు. బాప్తిసం ఇచ్చి యోహాను గారు తల కోరుకుంది. ఆ కోరుకున్న కారణాన్ని బట్టి నరికేసి ఆ తల పళ్ళెంలో పట్టుకొచ్చి ఇచ్చారు. పాపాన్ని కోరుకున్నాడు. ఒక మంచి సేవకుడు.